జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవోపాస్మహే. ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. మనము ఈ వీడియోలో సెప్టెంబర్ నెల ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుందాం. ఈ మాస ఫలితాల్లో ముఖ్యంగా రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ప్రముఖమైన పాత్రను వహిస్తాయి. ఆ గ్రహాలు ఏ ఏ స్థానాలుంటే శుభ ఫలితాలు ఇస్తాయి, ఏ స్థానాలుంటే అశుభ ఫలితాలు ఇస్తాయి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరము అవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాశుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే వ్యతిరేక స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. ఎక్కువగా నష్టాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. శరీరంలో హార్మోన్ల లోపాలు అనేవి ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం చాలా లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోకంగా లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మనం సెప్టెంబర్ నెలలో వివిధ రాశుల వారి యొక్క ఫలితాల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు makara rashi వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. రవి makara rashi వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి పదహారు వరకు ఎనిమిదో స్థానంలో సంచరిస్తున్నాడు. తర్వాత సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు నవమ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి రవి అష్టమంలో సంచరించే కాలం మంచిది కాదు. అనవసరమైన గొడవలు, శత్రుత్వము, ఉత్కంఠ, నిరుత్సాహం, అధికారులతో కలత్రంతో విరోధాలు ఏర్పడతాయంటే బయట ఆఫీసర్లతోనూ ఇంట్లో భార్యతోనూ గొడవలు అనేవి ఏర్పడతాయి. సంతానానికి చేటు వంటివి జరుగుతాయి. ఇందులో కేవలం యాభై శాతం ఫలితాలు అనేవి జరుగుతాయి. కారణం అంటే రవి తన సొంత రాశిలో స్థిరపడి ఉన్నాడు మరియు ఈ రాశిలో రవి లోహమూర్తిగా ఉన్నాడు. దాని తర్వాత తొమ్మిదవ స్థానంలో సంచరించే సమయంలో అంటే సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఆ సమయంలో అవమానము, ప్రమాదాలు, పుణ్యక్షయము, ధన నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయంటే తొమ్మిదవ స్థానము కోణస్థానం. ఇందులో పాపగ్రహం అనేది సంచరిస్తే చెడు ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. ఈ తొమ్మిదవ స్థానానికి వేదస్థానం ఏంటంటే మూడవ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల పాప ఫలితాలు అనేవి తొలగిపోయి అన్ని శుభ ఫలితాలు జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు makara rashi వారికి ఈ నెల మొత్తం కూడా ఆరవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఆరవ స్థానంలో సంచరించడం అనేది ఇది చాలా మంచి స్థానం. ఈ పాపగ్రహాలకు మూడు ఆరు పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తామని మనం తెలుసుకున్నాం కదా. ఆరవ స్థానంలో కుజుడి సంచారం వల్ల విజయ పరంపరలు అనేవి కొనసాగుతాయి. ధనాదాయం చాలా బాగుంటుంది. అన్ని వైపుల నుంచి లాభాలు అనేవి వస్తాయి. ఇంటిలో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. రోగాల నుంచి రుణ రుణాల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. ద్వేషించిన వారి నుంచి కూడా సుముఖత అనేది లభిస్తుంది. శ్రమకు తగ్గిన లేదా అధికమైన ఆదాయం అనేది ఉంటుంది. శారీరక మానసిక సుఖాలకు కొరత అనేది ఉండదు. సంఘంలో గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. శత్రువులు అణిగమణిగి ఉంటారు. ఆరవ స్థానానికి తొమ్మిదవ స్థానం వేదస్థానం కావడం చేత ఈ స్థానంలో కేతువు యొక్క సంచారం వల్ల కొంచెం వేదాంత గోష్ఠి, వైరాగ్యము, చోరభీతి, జంతు బాధలు, జ్వరపీడ, ఔషధ సేవనం వంటివి జరిగిన ఈ రాశిలో కుజుడు రజతమూర్తిగా ఉన్నాడు కాబట్టి వంద శాతం శుభఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత కుజుడి తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు మకర రాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి నాలుగు వరకు అంటే నాలుగు రోజులు సప్తమ స్థానంలో, దాని తర్వాత సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు అష్టమంలోను, దాని తర్వాత ఇరవై సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు భాగ్యస్థానంలోనూ సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి సప్తమ రాశిలో సంచరించే కాలంలో అంటే ఆ నాలుగు రోజులు కొంచెం గొడవలు అనేవి స్త్రీల ద్వారా గొడవలు ఉంటాయి. సుఖశాంతులకు కొంచెం కొరత అనేది ఏర్పడుతుంది. బంధువర్గం వారితో కొంచెం ద్వేషానం అనేది ఉంటుంది. ఇది కలత్రానికి అంత మంచిది కాదు. సప్తమ స్థానం కలత్ర స్థానం కాబట్టి అది అంత మంచిది కాదు. ఇందులో కేవలం ఒక యాభై శాతం చెడు ఫలితాలు జరిగే అవకాశం ఉంది. దాని తర్వాత నాలుగు రోజుల తర్వాత సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు అష్టమంలో సంచరిస్తున్నాడు. ఇందులో అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. లాభకరమైన దూర ప్రయాణాలు అనేవి ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి అనేది ఉంటుంది. భూభవనాల మూలకంగా అంటే ఆస్తుల మూలకంగా లాభ అమ్మడం ద్వారా లాభాలు అనేవి ఉంటాయి. మంచి ఆలోచన శక్తి అనేది ఉంటుంది. మానసికమైన ప్రశాంతత అనేది ఉంటుంది. దాని తర్వాత తొమ్మిదవ స్థానంలో అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు ముప్పై వరకు వారం రోజుల పాటు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇందులో కొంచెం చెడు ఫలితాలు అనేవి ఉంటాయి. ప్రతి విషయంలో ఎదురు దెబ్బలు ఉంటాయి. శత్రువులు పరాక్రమిస్తారు. అధిక శ్రమతో తక్కువ లాభాన్ని పొందుతారు. అంటే ఎక్కువ కష్టపడ్డా కూడా దానికి తగ్గిన ఫలితాలు అనేవి ఉండవు. సరైన ఆలోచన అవగాహన అనేది ఉండదు. ప్రతి చిన్న పనికి చాలా కష్టపడవలసి ఉంది ఉంటుంది. అయితే ఈ తొమ్మిదవ స్థానానికి వేదస్థానమైన ఆరులో కుజుడు స్థితి చెంది ఉండడం చేత పాప ఫలితాలు అనేవి తక్కువగా ఉంటాయి.
డెబ్బై శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. ఈ రాశిలో బుధుడు రజతమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి డెబ్బై శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత కుజుడి తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి గురుడు ఈ నెల మొత్తం అంతా కూడా పంచమంలో సంచరిస్తూ ఉన్నాడు. పంచమం అనేది కోణస్థానం కాబట్టి శుభగ్రహము కోణస్థానంలో సంచరిస్తున్నప్పుడు మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అంటే మంచి ఉద్యోగాలు లభిస్తాయి, పదోన్నతి అంటే ప్రమోషన్లు అనేవి ఉంటాయి, గౌరవ మర్యాదలకు లోటు ఉండదు, సంతాన మూలకంగా ఆనందం అనేది ఉంటుంది, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయంటే గురుడు శుభకార్యాలను జరిపిస్తాడు, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, దైవ కార్యాల్లో పాల్గొంటారు, స్వయం సమృద్ధి అనేది ఉంటుంది, ఇతరులకు సహాయం చేస్తారు, బంధుమిత్రుల నుంచి సహాయం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి గురుడు వంద శాతం శుభ ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే ఈ రాశిలో గురుడు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నాడు కాబట్టి. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు భాగ్యంలో సంచరిస్తున్నాడు. తర్వాత పంతొమ్మిది నుంచి ముప్పై వరకు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. తొమ్మిదిలో సంచరించే కాలంలో పితృదేవతల తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం అనుగ్రహం చేత బాగా కలిసి వస్తుంది. వాళ్ళ అనుగ్రహంతో మంచి పనులు జరుగుతాయి. గొప్పవారి యొక్క సహాయ సహకారం అనేది లభిస్తుంది. ధనాదాయం అనేది చాలా చక్కగా ఉంటుంది. నూతన వస్త్రాభరణ లాభం అనేది ఉంటుంది. నానా విధాలుగా డబ్బు చేతికి అందుతుంది. వినోద విద్యాగోష్ఠులలో పాల్గొంటారు. గౌరవ గౌరవ మర్యాదలు అనేవి ఉంటాయి. అన్ని విధాల సుఖాలతో పాటుగా మత విషయాల కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధర్మ కార్యాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక చింతనతో పాల్గొంటారు. కానీ శుక్రునికి ఇది నీచ స్థానం, అంటే కన్యా అనేది శుక్రుడికి నీచ స్థానం కాబట్టి కేవలం అందులో ఒకటి బై నాలుగు అంటే ఇరవై శాతం మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం ఉంది. ఇక పదవ స్థానంలో సంచరించే సమయంలో అంటే సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు పదవ స్థానంలో సంచరించే సమయంలో కొన్ని ఇబ్బందులకు జాతకుడు ఎదుర్కొనవలసి ఉంటుంది. వేళకు సరైన భోజనం ఉండదు. మనస్సు చెడ్డ పనులకు ప్రేరేపిస్తుంది. వృత్తిలో కష్ట నష్టాలు ఉంటాయి. కానీ ఇందులో కేవలం యాభై శాతం మాత్రమే చెడు ఫలితాలు అనేవి జాతకుడు పొందుతూ పొందే అవకాశం ఉంది. కారణం ఏంటంటే శుక్రుడు తన సొంత క్షేత్రంలో స్థితి చెంది ఉన్నాడు కాబట్టి, శుక్రుడు కూడా ఒక శుభగ్రహం కాబట్టి అంతా చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఇక శని యొక్క ఫలితాలు. మకర రాశి వారికి శని ఈ నెల మొత్తం అంతా కూడా రెండవ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. జన్మరాశి నుంచి రెండవ రాశిలో సంచరించే సమయంలో శని మేలు అనేది అస్సలు చేయడు. ఇది ఏలినాటి శనిలో మూడవ భాగము. ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో ధనాదాయం బాగుండవచ్చు, లేదా అత్యధికంగా ఖర్చులు ఉండవచ్చు, ఆరోగ్యాన్ని భంగపరచవచ్చు, అనవసర గొడవల్లో దిగవచ్చు. ద్వితీయ ద్వితీయ వివాహం అంటే రెండో పెళ్లి జరగవచ్చు, కోర్టుకు వెళ్ళవలసి రావచ్చు. ఇది రెండవ స్థానం అనేది మారక స్థానం కాబట్టి మరణం జరగవచ్చు, మరణానికి సమానమైన కష్టం అనేది ఉండవచ్చు. ఈ రాశిలో సువర్ణమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే చెడు ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మకర రాశి వారికి రాహువు ఈ నెల మొత్తం కూడా మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. పాపగ్రహాలు మూడవ స్థానంలో మంచి ఫలితాలు అనేవి ఇస్తాయి. తృతీయంలో రాహువు శుభఫలదాత, కీర్తి లభిస్తుంది, శారీరక బలం అనేది పెరుగుతుంది, ప్రజల్లో మాటకు విలువ అనేది పెరుగుతుంది, ధనలాభం ఉంటుంది, సౌభాగ్యం వంటి అనుకూల ఫలితాలతో పాటుగా కొంచెము భాతృద్వేషం అనేది ఉంటుంది. అంటే సోదరులు సోదరుమణులతో గొడవలు పడుతూ ఉంటారు. ఇందులో వంద శాతం శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. కారణం అంటే ఈ రాశిలో రాహు రజతమూర్తిగా అంటే వెండిమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. మకర రాశి వారి కేతువు ఈ నెల మొత్తం కూడా తొమ్మిదవ స్థానం అంటే భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. భాగ్యస్థానం అంటే కోణస్థానంలో పాపగ్రహం సంచరించడం వల్ల చెడు ఫలితాలే ఉంటాయి. కీర్తి భంగము, ఆటంకాలు అనేవి ఏర్పడము, బద్ధకము ఉండడము, పిత్త వ్యాధులు, గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ ఉండడం, ఇతరులకు హాని చెయ్యాలి అనే ఆలోచనలు రావడం, ఏ వస్తువులు అయితే తినడానికి మనం ఇష్టపడమో ఆ వస్తువులు లభిస్తాయి, అవి తినవలసి వస్తాయి. అయితే ఈ తొమ్మిదవ స్థానానికి వేద స్థానమైన ఆరులో కుజుడు యొక్క వేద వలన ప్రయాణాలు, నేత్రరోగం, పైత్యము, శూలలు అంటే ఈ చెడు ఫలితాలే ఎక్కువగా జరిగే అవకాశం అనేది ఉంది. అందులో అంటే ఈ స్థానంలో కేతువు పాప ఫలితాలనే ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది. ఇక శ్రవణానికి అధిపతి ఎవరు? చంద్రుడు. ధనిష్టకి అధిపతి కుజుడు కాబట్టి మకర రాశికి అధిపతి అయిన శనికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవాలంటే ప్రతి శనివారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో శని హోరా సమయంలో నీలాంజన సమావాసం రవిపుత్రమాగ్రజం ఛాయా మాతాండ సంభూతం తన్మమామి శనేశ్వరం అనే మంత్రాన్ని శనిహోరా సమయంలో అంటే శనివారం ఆరు నుంచి ఏడు మధ్యలో ఈ శ్లోకాన్ని చదువుకోవాలి. మరియు ఇందులో ఉన్న ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఎవరైనా ఉంటే, ఉత్తరాషాఢ అంటే రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందుతారు. ఇందులో ఉన్నాయి కాబట్టి ఉత్తరాషాఢ రవి కాబట్టి శనివారం ఆదివారం ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం, గోధుమ పిండి దానం చేయడం, గోధుమ రొట్టెలు తినడం, గోధుమ రొట్టెలు జంతువులకు పెట్టడం, ఆదిత్య హృదయ పారాయణం చేసుకుంటే కూడా చాలా మంచిది. మరియు ఇందులో ఉన్న ఇంకో నక్షత్రము శ్రవణం, శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు కాబట్టి కృష్ణాష్టకం చదువుకోవడం, వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల వ్రతాన్ని చేసుకోవడం ద్వారా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మరియు ఇందులో ఉన్న ఇంకో నక్షత్రం ఉత్తరాషాఢ శ్రవణం ధనిష్ట, ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు కాబట్టి కుజుడుకు సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవడం, ఏడు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకున్నా కూడా వీరికి ఈ మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అంటే నక్షత్రాధిపతికి మరియు రాష్ట్రాధిపతికి, అంటే ఉత్తరాషాఢ రవికి, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు రవికి శనికి చేసుకోవాలి, శ్రవణ నక్షత్రం వాళ్ళు చంద్రుడికి శనికి కూడా రెమెడీ చేసుకోవాలి, ధనిష్ట నక్షత్ర జాతకులు కుజుడికి శనికి కూడా ఈ రెండు గ్రహాలు చేసుకున్నట్టయితే వారు చేసే వృత్తి వ్యాపారాల్లో ఎలాంటి ఆటంకాలు ఉండవు, వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు, ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా వీరికి వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. జై శ్రీమన్నారాయణ.